హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు మార్నింగ్ అయితే 6కి అయితే లేసామండి. స్కూల్ అయితే 7 o'clockకి, మేమైతే 6కి అయితే లేచి పిల్లలకి దోశలు అయితే వేస్తున్నాను. నిన్న దోశల పిండి మిగిలితే అందులో రాగి పిండి ఇంకా జొన్న పిండి అయితే కలిపి నేనైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. దీనికోసం డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నాను. పాలు వేసి ఇలా మిక్సీ పట్టేసాను. మా చిన్న ఆవిడ కూడా లేచిపోయింది మిల్క్ షేక్ అనగానే. వాడైతే బ్రష్ కూడా చేయలేదు, తాగేసారు ఇద్దరు కలిసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి మిల్క్ షేకు. ఇంకా మా శృతి అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ తినేసి కొంచెం మేకప్ అయితే అవుతుందన్నమాట. పౌడర్ వేసుకుని మేమైతే మా శృతి వెళ్ళిపోయాక ఒక గంట పడుకున్నాను. పడుకుని లేచాక ఇంకైతే డబ్బా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ వేసాను, ఇంకా మొలకలు కర్రీ అయితే వండానండి. శనగలు, పెసలు, ఇంకా బొబ్బల పప్పు మాట కర్రీ అయితే వండిన తర్వాత ఇది సందాలు అయితే రైసు మా పిల్లలకి పప్పులోకి నంచుకుంటే అయ్యేటి ఉండాలి కదా పప్పు, ఇంకా మటన్ టిల్ అయితే ఉండాలి. అదైతే దీనికోసం అయితే వండాను. ఇది పిల్లలకి మావయ్య గారికి అయితే వండానండి. నెక్స్ట్ అయితే కొత్తిమీర టమాటా పచ్చడి అండి. ఇదైతే టిల్ కర్రీ అన్నమాట. టిల్ అంటే బ్లాక్గానే ఉంటుంది కదా. ఇంకా నా కోసం అయితే ఈయన బయట నుంచి అయితే బిర్యానీ తీసుకొచ్చారు. ఇదండి బిర్యానీ, దమ్ బిర్యానీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.